తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల 11వ తారీఖు శనివారం 2024వ సంవత్సరం. యిర్మీయా గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా మీరు నా చేతిలో ఉన్నారు. దేవుడైనటువంటి యెహోవా యిర్మీయా ప్రవక్త ద్వారా ఇశ్రాయేలును గురించి ఈ మాట తెలియచేసినట్లు మనకు అర్థమవుతుంది. కుమ్మరి అనేటువంటి ఆయన కుండను చేసేటప్పుడు అది సరిగ్గా రాకపోతే ఆ కుండను సరిచేసేటువంటి బాధ్యతను కలిగి మరి ఆ కుండను తయారు చేయకుండా దాన్ని ప్రక్కన పెట్టి వేరొక కుండను ఆయన సిద్ధం చేస్తాడు. కొన్నిసార్లు అయితే ఆ కుండతో చేయబడిన మట్టిని మలచి మళ్ళీ సరిగ్గా చేస్తారు. ఈరోజు ప్రపంచమంతా దేవుని చేతిలో ఉంది. ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా ఉంటారో వారు మలచబడతారు అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం వాక్యం ద్వారా చూడొచ్చు. వారిని సరిచేసుకునే అధికారం కూడా ఆయనకు ఉంది. అంత మాత్రమే కాదు, అక్కడ ఒక అద్భుతమైన మాట చెప్పారు ఆయన. ఒకవేళ ఎవరైనా మార్పు చెంది వారి జీవితాలు మార్చుకుంటే దేవుడు పశ్చాత్తాపపడి వారికి చేయాలనుకున్న కీడు కూడా చేయడు అని. అలాగే మన జీవితాల్లో మనం దేవుని చేతిలో ఉన్నామని గమనించి మన జీవితాలు మనం సరి చేసుకున్నట్లయితే మనం బాగుంటామనే సంగతి ఈ వచనం ద్వారా మనకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీయులను స్వదేశీయులను దీవించి ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి ఆరోగ్యమును బలమును శక్తిని మీరే అనుగ్రహింపచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘం పదమవారి వీధి. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక.